Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. జ్యేష్ఠ మాసంలో వచ్చే పూర్ణిమనే మహాజ్యేష్ఠి అని అంటారు. అలాగే ఇదే రోజుకి ఏరువాక పూర్ణిమ అని కూడా ఒక పేరు ఉన్నది. ఎందుకంటే ఇక ఇప్పటి నుంచి మన రైతన్నలు ఈ ఏరువాక పౌర్ణిమ నుంచే ఇక దున్నడం మొదలు పెడతారు. ఈ దున్నే ముందు అంటే వాళ్ళ పొలాలు దున్నే ముందు చేసే కార్యక్రమాలన్నిటినీ ఒక పండుగ వాతావరణంలో చేస్తారు. అందుకే ఆ ఏరువాక పౌర్ణిమ మన రైతన్నలకందరికీ ఎంతో ముఖ్యం. ఈరోజు వాళ్ళు వృషభ పూజ, హల పూజ, అలాగే ఎద్దులను పూజించటం, నాగలి సాగించటం అనే వివిధ కార్యక్రమాలు చేస్తారు. ఈ వ్యవసాయం చేయని వారు ఆ వృషభాలకి, ఆ రైతన్నల యొక్క స్ఫూర్తికి ఒక్కసారి దండం పెట్టు. ఎందుకంటే వారి వల్లనే మనకు ఈ ధాన్యము, ఈ దినుసులు ఇవన్నీ మనకు అందుతున్నాయి. ఈ మహాజ్యేష్ఠి రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలా శుభదాయకమని మన జ్యోతిష్కులు, పురాణకర్తలు, ప్రవచనకర్తలు చెబుతున్నారు. ఈరోజు ఒక సద్బ్రాహ్మణుడికి కానీ లేదా ఒక మంచి వ్యక్తికి కానీ వారు నువ్వులు తీసుకుంటారేమో అని తెలుసుకొని ఆ తర్వాత నల్ల నువ్వుల యొక్క దానం అంటే తిలదానం ఈరోజు ఈ పూర్ణిమ రోజు చేయగలిగితే అప్పుడు మీకు ఖచ్చితంగా అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టు. ఈ మహాజ్యేష్ఠి అనగా జ్యేష్ఠ పౌర్ణిమ రోజు పెందరాలే లేచి ఆ తరువాత కాలకృత్యములన్నీ తీర్చుకొని ఆ తరువాత సమంత్రకంగా స్నానం ఆచరించి మంచి దుస్తులను వేసుకొని ఆ తరువాత వెంటనే ఒక సద్బ్రాహ్మణుడిని ఇలా తిలదానం తీసుకుంటారేమో అని వారిని అడిగి ఆ తర్వాత ఆ తిలదానం చేస్తూ వారికి ఇంత దక్షిణ ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీకు అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుందని మన పురాణ వాక్. అలాగే ఈరోజు వటసావిత్రి వ్రతం కూడా చేస్తారు. ఈ వటసావిత్రి వ్రతం ముఖ్యంగా పెళ్లి అయిన ఆడవారు వారి యొక్క భర్త యొక్క శ్రేయస్సు కోసం, ఆ తర్వాత వారి యొక్క సౌభాగ్యం కోసం, వారి యొక్క సంసార జీవితం ఇలా 100 సంవత్సరాలు ఉండే విధంగా ఆ దేవుళ్ళను కోరుకుంటారు. ఈ వటసావిత్రి వ్రతం ప్రాంతానికి తగ్గట్టు కొంచెం భేదంగా ఉంటుంది. కానీ వీరి యొక్క సంకల్పం మాత్రం ఒకటే. అది ఏమనగా వారి యొక్క పతిదేవులు 100 కాలాల పాటు వారి ముందు కనపడాలనే ఉద్దేశంతోనే వీరందరూ ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజు ముఖ్యంగా వీరు ఉపవాస వ్రతం చేస్తారు. ఈ వ్రతం గురించి మనకు ధర్మరాజు మరియు లోమశ మహర్షి యొక్క సంవాద రూపంలో మనకు బయటికి వచ్చినది. అంటే ఈ వ్రతము ద్వాపర యుగంలో కంటే కూడా ముందు యుగం నుంచే ఉంది అనే ఒక విషయం మనకు నిర్ధారణ అవుతున్నది. ఈ వ్రతంలో వటవృక్షానికి పూజ, అలాగే సావిత్రి సత్యవంతుడి యొక్క ప్రతిమలు ఉంచి వారికి పూజ చేయటం అనే ముఖ్యమైన విషయాలు ఉంటాయి. ఈ వ్రతం కేవలం వివాహితులై సుమంగళులుగా ఉన్న స్త్రీలు మాత్రమే ఆచరించవలెను. ఈ మహాజ్యేష్ఠి రోజు ఈ సువాసినులకి అనగా పుణ్యవతుల కోసం ఒక సులభ ఆచారము. ఆ ఆచారం ఏమనగా, వారు 3 సంధ్యలలో అంటే ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం ఖచ్చితంగా సావిత్రీదేవికి తర్పణాలు వదలవంటే చేతిలోనికి నీరు తీసుకొని ఆ నీరు ఇలా 3 సంధ్యలలోనూ చేయవలెను. అప్పుడు కూడా మీ సౌభాగ్యానికి ఎటువంటి లోటు ఉండదు.